వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీని, వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిని ఎంతవరకు బలహీనం చేయగలమో, వీలైతే నిర్వీర్యం చేయాలి అనే ప్రయత్నాలు చంద్రబాబు నాయుడు గారు చేయకుండా అయితే ఖచ్చితంగా ఉండరు. అండ్ తన నేతృత్వంలోని టీడీపీ సర్కార్, కూటమి సర్కార్, మరోవైపు జనసేన అధ్యక్షుడు, ఏపీ ఉప ముఖ్యమంత్రిగా ఉన్న వ్యక్తి, వీళ్ళందరూ వీళ్ళ వీళ్ళ ప్రయత్నాలు అయితే చేయకుండా ఖచ్చితంగా ఉండరు. అంద అదైతే నో డౌట్. సరే, వాళ్ళు ఎంతవరకు సఫలీకృతం అవుతారు, వాళ్ళు అనుకున్న ఎగ్జిక్యూషన్ అంత ఈజీగానే సాఫీగానే జరుగుతుందా, అధికారం చేతిలో ఉంది అని చెప్పి వ్యవస్థలను ఉపయోగించుకొని వాళ్ళు ఎంత పీక్ లెవెల్కి వెళ్ళినా కూడా జనాలు ఏ విధంగా స్పందిస్తారు, ఇవన్నీ అయితే తెలియాల్సి ఉంది. అండ్ అదే సమయంలో తెలుగుదేశం పార్టీకి సంబంధించి చాలా ఫేవర్గా ఉండే ఒక ఇంగ్లీష్ దాంట్లో ఒక ఇంగ్లీష్ పత్రికలో రాసుకుంటూ వచ్చారు. ఏమని, జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయాలనే నిర్ణయం ఆల్రెడీ జరిగిపోయింది అని. అయితే రెండు కేసుల్లో మద్యం వ్యవహారాలకు సంబంధించిన ఒక కేసు అట, కాకినాడ సెజ్ వ్యవహారాలకు సంబంధించి ఆ వాటా వాటాకు సంబంధించి మొత్తం మీద కాకినాడ పోర్టు సెజ్జు ఈ వ్యవహారాలలో కూడా జగన్ గారి పేరు ఇంక్లూడ్ చేయాలి అని. అండ్ పొలిటికల్గా తన అరెస్ట్ తనను అరెస్ట్ చేయాలని చెప్పి ఫిక్స్ అయిపోయినా ఏ విధంగా ఎగ్జిక్యూట్ చేయాలి అని ఆ రోడ్ మ్యాప్ రెడీ చేయడానికి వాళ్ళు సిద్ధపడుతూ, అంటే రోడ్ మ్యాప్ రెడీ చేసుకుంటూ ఉన్నారని, ఇందులో భాగంగానే కేంద్ర విచారణ సంస్థలను కూడా రంగంలోకి దించాలి అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నారు అని, దానికి సంబంధించి కేంద్రం నుంచి కూడా గ్రీన్ సిగ్నల్ వచ్చింది అని. అండ్ ఇప్పుడు జగన్మోహన్ రెడ్డిని అరెస్ట్ చేస్తే కనుక సింపతి రాకుండా ఉండాలి కాబట్టి మొదట ఆయన సొంత పత్రిక ఏదైతే ఉందో ఆ పత్రికను మూసేయించాలి అని, దానికోసం ఇప్పటికీ ఏపీ ముఖ్యమంత్రి ఉప ముఖ్యమంత్రి ఢిల్లీకి వెళ్ళి జగతి పబ్లికేషన్స్ అంటే జగన్ గారి సొంత పత్రిక టీవీ ఛానల్, దాని మీద ఇప్పటికే సిబిఐ ఈడీ కేసులు ఉన్నాయి కాబట్టి వాటి మీద స్టే ఉంది కాబట్టి ఆ స్టే ఎత్తి వేయించుకుంటున్నారట సెంట్రల్లో. ఏమో వీళ్ళు రాసుకుంటూ వచ్చారు. సెంట్రల్లో ఫస్ట్ వీటి మీద స్టే ఎత్తేయడం, తర్వాత జగతి పబ్లికేషన్స్ని క్లోజ్ చేయడం అంట, బ్లాక్ చేయడం. అంటే ఇక ఆ పత్రిక టీవీ ఛానల్ రాకపోతే ఇక మేము జగన్మోహన్ రెడ్డి గారి విషయంలో ఏం చేసినా కూడా జనానికి తెలిసే అవకాశం ఉన్నది కదా అని చెప్పి వీళ్ళు ఇప్పుడు ప్రతి ఒక్కరూ కూడా ఫేస్బుక్లో అకౌంట్ ఉన్న వాళ్ళు కూడా ఏమంటారు సమాచారాన్ని అయితే పాస్ చేస్తూ ఉంటారు. సరే, వాళ్ళ ఉద్దేశం ఏంటో తెలియదు, వీళ్ళైతే రాసుకుంటూ వచ్చారు. మొదట సొంత పత్రికను టీవీ ఛానల్ను క్లోజ్ చేయడం అట, ఆ తర్వాత జగన్మోహన్ రెడ్డి గారిని అరెస్ట్ చేయడం అట, సిబిఐ ఈడీ రంగంలోకి దిగడం అట, ప్యారలల్గా వైసీపీకి సంబంధించిన నాయకుల్ని కూడా కేసులు పెట్టి అరెస్టులు చేసుకుంటూ వెళ్తారట. నెక్స్ట్ ఎన్నికల వరకు వైసీపీని దాదాపు లేకుండా చేయాలి అనే ఆలోచనతో ముందుకెళ్తూ ఉన్నారు. ఈ మొత్తం వ్యవహారంలో విజయసాయి రెడ్డి గారిని వీళ్ళు బ్రహ్మాండంగా వాడుకోబోతున్నారు అని చెప్పి వాళ్ళైతే రాసుకుంటూ వచ్చారు. వీళ్ళు రాసుకుంటూ వచ్చిన ఈ మొత్తం ఎపిసోడ్ అయితే ఉందో దాని ప్రకారం వాళ్ళు ప్లాన్ వేసుకోకుండా ఉంటారని చెప్పి మనమైతే అనుకునే ఆస్కారం లేదు. డెఫినెట్గా అటువంటి ప్లాన్ వేసుకొని ఉంటారు. బట్ అన్నీ అధికారంలో ఉన్న వాళ్ళు వాళ్ళ ప్రత్యర్థులను ఏంటంటే వీళ్ళకి ఎట్లా కావాలంటే అట్లా నిర్వీర్యం చేసి, ఎట్లా కావాలంటే అట్లా బ్లాక్ చేసి, ఎట్లా కావాలంటే అట్లా క్లోజ్ చేసి, ఎట్లా కావాలంటే అట్లా ముందుకెళ్తే ఈ వ్యవస్థలన్నీ కూడా సహకరించుకుంటూ వెళ్తాయా? వీటన్నిటిని జనం ఎంతవరకు నమ్ముతారు? ఏ విధంగా స్పందిస్తారు? ఓ కాలం చాలా ప్రశ్నలకు సమాధానం చెప్పాల్సి ఉంది. వ్యవస్థలు ఉన్నాయి, రాష్ట్రంలో కేంద్రంలో మన ప్రభుత్వమే ఉంది, ఎప్పుడు కావాలంటే అప్పుడు కేసులు పెట్టచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు అరెస్టులు చేసుకోవచ్చు అని చెప్పి అధికారంలో ఉన్న వాళ్ళు భావిస్తే భావించవచ్చు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి అరెస్ట్ చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేశారు కాబట్టి తనను లోకల్ రాష్ట్రం వరకే. ఇప్పుడు అదే డెఫినెట్లీ రెడ్ బుక్ రాజ్యాంగం అని వాళ్ళే అంటూ ఉన్నారు కాబట్టి జగన్ ఇప్పుడు చంద్రబాబు గారి అరెస్టుకు జగన్ గారి అరెస్టుతోనే లెక్కకు లెక్క అని చెప్పి అనుకుంటారు. సో జగన్ గారిని స్టేట్ అరెస్ట్కి వెళ్తే సింపతి వస్తుందో లేకుంటే మరొకటో మరొకటి అని చెప్పి భావించి మాకేం సంబంధం అని చెప్పి సిబిఐనో ఈడీనో రంగంలోకి దించేకి వీళ్ళు ఢిల్లీలో ప్రయత్నాలు చేయకుండా ఉండరు. బేసిక్గా పొలిటికల్గా కాసింత అవగాహన ఉన్నా ఎవరికైనా ఈజీగానే అర్థమవుతుంది. బట్ ఇవన్నీ సాఫీగానే జరుగుతాయా? ఇవన్నీ వీళ్ళు అనుకున్నట్లు ఎగ్జిక్యూట్ చేసేస్తారా? ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని వీళ్ళు అనుకున్నట్లే జైల్లో పెట్టినంత మాత్రాన వైసీపీ నిర్వీర్యం అయిపోతుందా? ఇవన్నీ వీళ్ళు మాటల్లో అంటే మాటల్లో అనుకున్నంత ఈజీగానే ప్రాక్టికల్గా సాధ్యమవుతుందా? చూడాలి మరి. రాజకీయంగా అయితే కీలక పరిణామాలు త్వరలో ఆంధ్రప్రదేశ్లో జరగబోతూ ఉన్నాయి, ఇదైతే నిజం.